క్రమశిక్షణ కమిటీ ముందుకు కొలికపూడి కొలికి వచ్చేలా పంచాయతీ. టీడీపీ హైకమాండ్ కు ఊహించని తలనొప్పులు క్రియేట్ చేస్తున్న కొలికపూడి క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యారు. ఆయనతో పాటు ఎంపీ కేశినేని చిన్ని సైతం కమిటీ ముందు హాజరై తమ వాదన వినిపించారు. నేతల వాదనలు విన్న క్రమశిక్షణ కమిటీ అధినేత చంద్రబాబుకు ఎలాంటి సిఫార్సులు చేయనుంది? ఈ ఎపిసోడ్ పై చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? టీడీపీ సర్కిల్స్ లో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్.
టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు ఆదేశాలతో తిరువూరు పంచాయతీ ఆ పార్టీ క్రమశిక్షణ కమిటీకి చేరింది. ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ చిన్ని అంశంపై టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా ఆధ్వర్యంలో కమిటీ విచారణ చేపట్టింది. క్రమశిక్షణ సంఘం ఎదుట ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ కేశినేని చిన్ని హాజరయ్యారు. సుమారు నాలుగు గంటల పాటు సమావేశం జరిగింది. గత ఎన్నికల్లో తనకు టికెట్ కేటాయించేందుకు ఎంపీ కేశినేని చిన్ని ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారని, వాటి బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవే అంటూ ఇటీవల తన వాట్సాప్ స్టేటస్లో పెట్టడం కలకలం రేపింది. తన మీద కొలికపూడి చేసిన ఆరోపణలపై ఎంపీ కేశినేని చిన్ని కూడా అంతే ఘాటుగా స్పందించారు. తను వైసీపీ నేతలతో అంటగాగే నాయకుణ్ణి కాదన్నారు చిన్ని. ఈ వ్యవహారంపై టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ఆదేశాల మేరకు ఇరువురు నేతల్ని క్రమశిక్షణ కమిటీ నోటీసులిచ్చి విచారణకు పిలిచింది. మంగళవారం ఇరువురు నేతలు కమిటీ ముందు హాజరై తమ వాదన వినిపించారు. ఈ వ్యవహారంపై కమిటీ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబుకు ఏ రకమైన నివేదిక ఇస్తుంది, ఆయన ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో అన్నది ఆసక్తికరంగా మారింది.